నమస్తే, welcome to ATV news telugu. రాష్ట్ర మంత్రులకు ఏపీ ముఖ్యమంత్రి chandrababu naidu శాఖలను కేటాయించారు. ఈ మేరకు జాబితాను విడుదల చేశారు. పవన్ కళ్యాణ్ కు డిప్యూటీ సీఎంతో పాటు గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖను అప్పచెప్పారు. ఇక వంగలపూడి అనితకు హోం మినిస్ట్రీ అప్పచెప్పారు. నారా లోకేష్ కు IT శాఖతో పాటు మరికొన్ని శాఖలను అప్పచెప్పారు. ఏపీ టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడికి వ్యవసాయ శాఖను కేటాయించారు. పయ్యావుల కేశవ్కు ఆర్థిక శాఖను అప్పచెప్పారు. ఇక chandrababu క్యాబినెట్లోని మిగిలిన మంత్రులకు ఏ ఏ శాఖలు అప్పచెప్పారు అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఆధ్వర్యంలో సాధారణ పరిపాలన, శాంతి భద్రతలు, పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ మరియు మంత్రులకు కేటాయించిన ఇతర శాఖలు ఉంటాయి. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ, పర్యావరణం, శాస్త్ర మరియు సాంకేతిక శాఖలు ఉంటాయి. ఇక నారా లోకేష్ ఆధ్వర్యంలో విద్య, IT, electronics and communication, RTG శాఖలు ఉంటాయి. అచ్చెన్నాయుడుకు కేటాయించిన శాఖలు చూస్తే వ్యవసాయం, సహకార, మార్కెటింగ్, పశుసంవర్ధక, పాడి అభివృద్ధి మరియు మత్స్య శాఖలను ఇచ్చారు. కొల్లు రవీంద్రకు గనులు మరియు భూగర్భ, ఆబ్కారీ శాఖలను అప్పచెప్పారు. ఇక జనసేన నుంచి ఎన్నికైన నాదెండ్ల మనోహర్కు ఆహార, పౌర సరఫరాలు, వినియోగదారులు వ్యవహారాల శాఖను అప్పచెప్పారు. పి నారాయణకు పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖను కేటాయించారు. ఇక వంగలపూడి అనితకు హోం మినిస్ట్రీతో పాటు విపత్తు నిర్వహణ శాఖను కూడా అప్పచెప్పారు. బీజేపీ నుంచి ఎన్నికైన సత్యకుమార్ యాదవ్ కు ఆరోగ్యం, కుటుంబ సంక్షేమము మరియు వైద్య విద్యా శాఖలను అప్పచెప్పారు. నిమ్మల రామానాయుడికి జలవనరుల అభివృద్ధి శాఖను అప్పచెప్పారు. ఎన్ఎండి ఫరూక్ కి లా అండ్ జస్టిస్, మైనారిటీ సంక్షేమ శాఖను ఇచ్చారు. దేవాదాయ శాఖను రామనారాయణ రెడ్డికి అప్పచెప్పారు. పయ్యావుల కేశవ్కు ఆర్థిక, ప్రణాళిక, వాణిజ్య పన్నులు మరియు అసెంబ్లీ వ్యవహారాల శాఖను అప్పగించారు. అనగాని ప్రసాద్ కు రెవెన్యూ, స్టాంపులు మరియు రిజిస్ట్రేషన్ శాఖను కేటాయించారు. కొలుసు పార్థసారథికి గృహ, సమాచార, పౌర సంబంధాల శాఖను ఇచ్చారు. బాల వీరాంజనేయ స్వామికి సాంఘిక సంక్షేమం, దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమం, సచివాలయం మరియు విలేజ్ వాలంటరీ శాఖలను అప్పచెప్పారు. ఇక విద్యుత్ శాఖను గొట్టిపాటి రవికి కేటాయించారు. కందుల దుర్గేష్ కు పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖలను కేటాయించారు. సంధ్యారాణికి మహిళా, శిశు సంక్షేమము, గిరిజన సంక్షేమ శాఖలను అప్పగించారు. బీసీ జనార్దన్ రెడ్డికి రోడ్లు మరియు భవనాలు, మౌలిక సదుపాయాలు, పెట్టుబడుల శాఖను ఇచ్చారు. ఇక టీజీ భరత్ కు పరిశ్రమలు మరియు వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖలను అప్పగించారు. ఎస్ సబితకు బీసీ సంక్షేమం, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమం, హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ శాఖను ఇచ్చారు. వాసంశెట్టి సుభాష్ కు కార్మిక, కర్మాగార, బాయిలర్స్ అండ్ వైద్య బీమా సేవలను అప్పగించారు. ఎన్ఆర్ఐ సాధికారత మరియు సంబంధాల శాఖను కొండపల్లి శ్రీనివాస్ కు కేటాయించారు. రవాణా, యువజన మరియు క్రీడా శాఖలను రాంప్రసాద్ రెడ్డికి ఇచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.